హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మా ఛానల్ ఫస్ట్ టైం మరి అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే, ఈ వారం మనం పీలేరు సంత బ్రదర్, అన్నమయ్య జిల్లా పీలేరు సంతలో అయితే ఉన్నాం మనం. ఈ పీలేరు సంతలో మనకి నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు బ్రదర్, నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలల పొట్టేలు పిల్లలు అనేది రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగేది లోపలికి వెళ్ళి అయితే ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ ఇంకోసారి చెప్తాను. ఆంధ్రప్రదేశ్ పీలేరు మార్కెట్, అన్నమయ్య జిల్లా. ఇది వచ్చేసి మనకి అన్నమయ్య జిల్లా పీలేరు సంత అనేది మనకి ప్రతి ఆదివారం అనేది మనకి తెల్లారుజామున ఐదు ఆరు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి పదకొండు పన్నెండు వరకు అయితే ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం మనకి మార్కెట్లో గూడూరు మార్కెట్లో రేట్లకి ఇక్కడ పీలేరు సంతలో మార్కెట్లకి డిఫరెంట్ ఏదైనా ఉందంటే ఒకసారి ఖచ్చితంగా అయితే చూద్దాం. ఈ ఇక్కడ మనకి నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు పొట్టేలు పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయి, ఏదైనా కొనుగోలు జరిగితే ఎంత కొన్నారనేది ఒకసారి లోపలికి వెళ్ళి అయితే ఒకసారి తెలుసుకుందాం. ఓకేనా? పిల్లలు అయితే చాలా వచ్చున్నాయి. మార్కెట్ కూడా పెద్దగా లేదు. మార్కెట్ నేను చూశాను, మార్కెట్ కూడా పెద్దగా మార్కెట్లో రేట్లు పెద్దగా లేవు, కొనుగోలు కూడా పెద్దగా లేదు. అయినా సరే ఒకసారి మీకు ఇన్ఫర్మేషన్, మన గూడూరు మార్కెట్కి పీలేరు సంతలో రేట్లు ఎక్కువగా ఉన్నాయా తక్కువగా ఉన్నాయా తేడా అయితే మాత్రం చూద్దాం. ఓకేనా? ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే అక్కడక్కడ బ్యాచ్లు అనేది ఉన్నాయి, ఒకసారి చూద్దాం. ఓకేనా? ఇక్కడ స్టార్టింగ్లో అయితే మనకు ఒక బ్యాచ్ ఉంది, ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, రెండు బ్యాచ్లు ఉన్నాయి. ఈ రెండు బ్యాచ్లు అయితే మనకి రేట్ ఏం చెప్తున్నారు, వాటి ఏజ్ ఎంత ఉంటుంది, లైవ్ వెయిట్ ఎంత ఉంటుందో అది ముందు తెలుసుకున్న తర్వాత వాళ్ళు రేట్ ఏం చెప్తున్నారు అనేది అడగదాం. ఎందుకంటే లైవ్ వెయిట్ వాటి ఏజ్ వాళ్ళని అడిగామంటే మనకు వాళ్ళు ఇన్ఫర్మేషన్ చెప్పరు. కాబట్టి మనకి తెలిసిన ఆ ఇన్ఫర్మేషన్ నేను చెప్తాను, తర్వాత వాళ్ళు రేట్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఇప్పుడు స్టార్టింగ్ ఈ బ్యాచ్ ఉన్నాయి మనకి three months four months brother, మూడు నెలలు నాలుగు మూడు నెలలు నాలుగు నెలల మధ్యలో అనేది ఈ బ్యాచ్ అనేది ఉన్నాయి. అవి బ్యాచ్ ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు చూద్దాం. లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే పన్నెండు పదమూడు కిలోలు బ్రదర్, పన్నెండు పదమూడు కిలోలు అనేది మనకి లైవ్ వెయిట్ అనేది వస్తాయి. ఏమయ్యా ఎన్ని ఉన్నాయా
ఇరవై ఆరు ఉన్నాయి ఎనభై రెండుకి
ఈ బ్యాచ్? ఈ బ్యాచ్ అవి రెండా?
మొత్తం అయిపోయినాయి.
అవి అయిపోయినాయా?
అయ్యి ఇయ్యే ఉండేది ఇంకా మొత్తం ఎనభై రెండు.
ఇవి అవి ఉండేదా? జత అంటే ఏం చెప్తున్నారన్నా?
ఇవి పదహైదున్నర చెప్తున్నాను, పద్నాలుగు వేలకు ఇస్తున్నా.
పదహైదున్నర. మన గూడూరు మార్కెట్ కంటే ఎక్కువ చెప్తారా?
ఇక్కడ రేట్లు అమరుగా ఉన్నాయి,
ఈరోజు రేట్ లేదు, మార్కెట్ రేట్లు లేవు.
రేట్లు లేదా లేకపోతున్నది.
కేజీ వెయ్యి రూపాయలు చెప్తాడు బాబాయ్. వెయ్యి రూపాయలు చెప్తాడు. ఎనిమిది వందలు రెండు వందలు ఆడ తెచ్చి ఇవ్వాలి మళ్ళీ, ఏ అంతే కదా. ఓకేనా? ఈ బ్యాచ్ ఎన్ని ఉన్నాయి? అవి రెండు కలిపా? నువ్వు చెప్పింది రెండు కలిపి బ్యాచ్. ఓకేనా? ఈ బ్యాచ్ అవునవునులే, తిరుపతిలో అవునులే.
పద్నాలుగు.
ఓకేనా? ఇవి వచ్చేసి మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో పిల్లలు. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ అనేది వస్తాయి. రెండు కలిపి ఆయన రేట్ చెప్పింది. అవి కాదు అచ్చంగా పదిహేను వేలు కాదు, ఆ పిల్లలు ఈ పిల్లలు సపరేట్గా చెప్పారు. కానీ సపరేట్గా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది కాదు. ఆ పిల్లల వరకు ఏం చెప్పండి ఆ రేటు?
అవి పదహైదున్నర చెప్పి పద్నాలుగు వేలకి ఇస్తున్నా.
పదహైదున్నర వేలు చెప్పి పద్నాలుగు వేలకి ఇచ్చేస్తున్నావు. ఇవి పదహారున్నర వేలు చెప్తున్నావు, పదహైదు వేలకి ఇచ్చే పదహైదు అవునులే అవునులే పదిహేను లోపల అటు ఇటు.
ఇవి వచ్చి పదహారున్నర చెప్తున్నాను, పదహైదు వేలకి ఇస్తున్నా. పదహైదు పద్నాలుగు ఏడు అటు ఇటు.
ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి పన్నెండు పిల్లలు బేర. ఇవి వచ్చేసి మనకి పన్నెండు పిల్లలు అనేది ఉన్నాయి. ఈ బ్యాచ్ వచ్చేసి మనకి పదిహేను వేల ఐదు వందలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ ఉన్నాయి. ఇక్కడ జత నేను చెప్తుండేది జోడీ అనేది మనకి పదిహేను వేల ఐదు వందలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ అడిగినా. అదేమే అరన్నా ఎంత?
అదమే అమ్మా ఏడు వేల ఐదు వందలు ఐదు వందలు
ఏడు వేల ఒక పిల్ల. మనం గూడూరు లాగా కట్టలు కొనరు, ఒకటి రెండు మాత్రమే.
అట్లల్లా ఒకటి రెండు ఐదు మూడు పెద్ద పని తలకాయ నొప్పి పడాలంటే ఒకడు కొంటానంటే ఒకడు వచ్చేస్తాడు.
అవునవునులే అవునులే. ఓకేనా మన అవునవునులే. ఓకేనా మన చెత్త మన అరన్న ఆ తిరుపతి సంత ఉంటాడు, ప్లస్ గూడూరు సంత ఉంటాడు. మన గూడూరు మార్కెట్ కంటే ఇక్కడ ఒకటి రెండు మాత్రమే కట్టలు బావు.
అంతే అంతే.
ఓకే, ఇక్కడ మన గూడూరు బాగుందన్న.
ఏం ఇంకే బాగున్నావా చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ వెంకీ ఛానల్ ప్రతి గూడూరుకి వస్తాడు, తిరుపతికి వస్తాడు, పీలేరుకి వస్తూ ఉంటాడు. ఎవరో సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే ఓకే అన్నయ్య,
ఫోటోలు కావాలంటే మా నెంబర్ వచ్చి nine five zero three five double four Hari Yadav.
nine five zero.
ఓకేనా?
ఓకేనా? ఓకే అన్న మూడు సంతలు చూపిస్తా.
ఓకే.
అన్న మూడు సంతలు అనేది వస్తుంటాడు. పీలేరు సంత, తిరుపతి సంత, మన గూడూరు సంత. మీకు ఇలా అన్న వాళ్ళ దగ్గర పొట్టేళ్ళు అనేది ఎప్పుడు ఉంటాయి. త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు కావాలనుకున్న వాళ్ళ అన్న వాళ్ళకైనా కాల్ చేయండి. ఇవి వచ్చేసి మనకి పద్నాలుగు పిల్లలు ఉన్నాయి బారు. ఇవి వచ్చేసి మనకి పద్నాలుగు పిల్లలు ఉన్నాయి.
అదే చెప్పాను
జోడి వచ్చి మనకి పదహారు వేల ఐదు వందలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు అయితే ఉన్నాయి.
రేటు ఉంటే రేటు మాట్లాడుకుని బేరాలు చేసుకో.
అవునులే, బేరాలు అయితే చేసుకోవచ్చు. రేట్ చెప్పారు.
పదహైదున్నర పద్నాలుగు
అవునులే, పద్నాలుగున్నర పదిహేను వేలు లోపల అటు ఇటు వచ్చేస్తాయి.
పిల్లల సైజుని బట్టి రేటు.
అవునవునులే. ఓకేనా? అన్న అన్న అన్న
తిరుపతిలో పేపర్ పెడతాడు
అన్న బండి ట్రాన్స్పోర్టా? ఓకే.
అన్నమాట. ఎవరైనా మేకపోతులు కావాలంటే
మేకపోతులు
తాలూరు శివ చెప్పు. Nine double eight
అన్న, మేకపోతులు కావాలంటే
Taluru cross బండి కొనే హ్యాపీ.
ఓకే, ఈ బండిలో కొంటారు. ఓకే, నెంబర్ చెప్పండి మేకపోతులు.
Nine double eight five two four nine double three two.
Nine double eight five two four nine double double three two. Okay, any time మేకపోతులు దొరుకుతాయి.
Phone చేయండి, ఫోన్ చేయండి ఎప్పుడు any time అంతే.
కానీ మన అన్న నెంబర్ చెప్పాను కదా, అన్న నెంబర్కి కాల్ చేయండి. మీకు ఎనీ టైం మేకపోతులు అనేది ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల మధ్యలో వచ్చే మేకపోతులు ఎనీ టైం అన్న దగ్గర ఉంటాయి. ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఓకే, ఇంకొక బ్యాచ్ ఉన్నాయి, ఒకసారి చూద్దాం. ఓకేనా, ఇక్కడైతే ఒక బ్యాచ్ అనేది ఉన్నాయి మనకి మొత్తం four months five months brother. ఇక్కడ వచ్చేసి నెల్లూరు జుడిపి పొట్టేల పిల్లలు అనేది మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. మన గూడూరు మార్కెట్ లాగా ఆ ఇట్లా మొత్తం ఒకే తాడేయడం కానీ అట్లా ఉండదు. ఏదైనా ఒక పిల్ల అయినా సరే రెండు పిల్లలైనా ఇచ్చేస్తారు. ఇక్కడ మన గూడూరు మార్కెట్ లాగా వంద యాభై అట్లా అమ్మే వాళ్ళు ఉండరు ఇక్కడ. ఏనా ఎన్ని పిల్లలా? పద్నాలుగు పిల్లలు ఉన్నాయా? ఏం చెప్తున్నావు? పంతొమ్మిదిన్నర వెయ్యి చెప్తున్నావు. ఓకే, ఈ కట్ట అనేది మనకి పద్నాలుగు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు. జత ప్రైజ్ అనేది మనకి ఆ పంతొమ్మిది వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత పిల్లలు అనేది బేరం చేసుకుంటే మనకి ఫైనల్గా పదిహేడు పద్దెనిమిది ఆ మధ్యలో అనేది ఈ బ్యాచ్ అనేది రావచ్చు. ఒక మార్కెట్ లేక అనేది పిల్లలు అయితే చాలా వచ్చినాయి. చాలా వరకు అయితే త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు వచ్చి ఉన్నాయి, ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ పిల్లలు వచ్చి ఉన్నాయి. ఒకసారి ఈ వీడియో మొత్తం మనకి ఈ పిల్లలే చూపిస్తాం. మనకి ఇక్కడ వచ్చేసి ఫోర్ మంత్స్ ఇక్కడ వచ్చి మనకి కనిపిస్తున్నాయి కదా.
ఫోర్ మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. ఇక్కడ ఏం రేట్ చెప్తున్నారని చూద్దాం ఒకసారి. ఇక్కడ వచ్చి మనకి నాలుగు నెలలు అని బ్రదర్, మూడు నెలలు నాలుగు నెలల మధ్యలో వయసు పిల్లలు. ఈ కట్ట మొత్తం ఈ బ్యాచ్ మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే లైవ్ వెయిట్ ఎత్తుకుంటే పదమూడు పద్నాలుగు కిలోలు బ్రదర్, పదమూడు పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జోడి ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. పద్నాలుగు వేల ఏడు వందల. ఓకే, జోడి వచ్చి మనకి పద్నాలుగు వేల ఏడు వందలు బ్రదర్. జోడి వచ్చి మనకి పద్నాలుగు వేల ఏడు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం చేసుకుంటే మనకి పదమూడున్నర పదమూడు వేలు ఆ మధ్యలో ఈ బ్యాచ్ అనేది రావచ్చు. ఇక్కడ కూడా చాలా వరకు పిల్లలు అనేది ఆగి ఉన్నాయి ఈ రోజు మార్కెట్లోకి. ఏమన్నా అమ్మలా అమ్మారా ఆగిపోయా? ఓకే, ఇక్కడ కూడా మనకి four months five months brother. ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ఒక దగ్గర దగ్గర ఇరవై పిల్లలు దాకా ఉంటాయి అనుకుంటా. ఆ చివరి నుంచి మనకి ఈ చివరి దాకా నాలుగు నెలలు ఐదు నెలలు. ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి పద్నాలుగు పదిహేను కిలోలు బ్రదర్, అంతకుమించి ఎక్కువ అనేది లైవ్ వెయిట్ రావు. పద్నాలుగు పదిహేను కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి, అంతకుమించి ఎక్కువ రావు. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. అన్న ఎన్ని ఉన్నాయన్నా? పద్దెనిమిదా? ఏం చెప్తున్నావు? పదహారు వేలుగా చెప్తున్నావా? ఓకేనా. ఇక్కడ వచ్చేసి ఈ కట్ట మనకి ఇరవై అనుకున్నా కాదు, ఇక్కడ పద్దెనిమిది పొట్టేళ్ళు ఉన్నాయి. ఇక్కడ ఈ చివరి నుంచి ఆ చివరి దాకా మనకి పద్దెనిమిది పొట్టేళ్ళు ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి పదహారు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. వచ్చి చూసుకున్న తర్వాత ఏదైనా ఫిమేల్ కొదాలు ఏదైనా ఉన్నాయా, గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, కాళ్ళు వంకర పిల్లలు ఏదైనా ఉన్నాయా, అది ప్రతిదీ చెక్ చేసుకొని ఏడే చూసుకోండి. ఎందుకంటే మీరు కొని తీసుకెళ్ళిన తర్వాత అన్న ఇక్కడ ఈ కట్టలో మాకు కొదం పిల్లలు వచ్చింది, ఫిమేల్ వచ్చింది అనేసి మీరు అక్కడ బాధపడే కంటే ఇక్కడే కొనేటప్పుడే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని కొనండి. ఓకేనా. కొనుగోలు అనేది పెద్దగా మార్కెట్లో లేదు ఈరోజు. పిల్లలు అనేది చాలా అయితే వచ్చున్నాయి, కానీ మార్కెట్ అనేది పెద్దగా లేదు. ఇక్కడ మనకి గూడూరు మార్కెట్ లాగా ఇరవై ముప్పై పిల్లలు అట్లా ఉండవు. ఏదైనా నాలుగు పిల్లలు ఐదు పిల్లలు ఇట్లా పట్టుకొని వస్తారు. ఒకటి రెండు అనేది మాత్రమే కొంటారు ఇక్కడ. ఇక్కడైతే మనకు ఒక ఐదు పిల్లలు అనేది ఉన్నాయి, వేరే ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఒక ఐదు పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే పదహారు పదిహేడు కిలోలు సార్, పదహారు పదిహేడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ జోడి ఏం చెప్తున్నారో చూద్దాం ఒకసారి. ఏనట్టుంది కదా డల్ ఈ రోజా?
లేదు బా,
ఏం చెప్తున్నావు జోడి?
జత పంతొమ్మిదిన్నర చెప్తా ఉండ.
జత పంతొమ్మిదిన్నర వెయ్యి చెప్తున్నాం. కానీ ఇక్కడ వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఒక ఐదు పిల్లలు ఉన్నాయి. జోడి వచ్చి మనకి పంతొమ్మిది వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ ఏదైనా ఖచ్చితంగా బేరాలు అయితే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి five months six months brother. ఇక్కడ వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ పిల్లలు అనేది ఇక్కడ ఒక బ్యాచ్ అనేది ఉన్నాయి. అండ్ మొత్తం ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఆ జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఇవి వచ్చేసి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్, ఐదు నెలలు ఆరు నెలల మధ్యలో అనేది వయసు ఉంటుంది. ఇక లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే పద్దెనిమిది ఇరవై కిలోల బ్యారు, పద్దెనిమిది ఇరవై కిలోలు అనేది వస్తాయి. పద్దెనిమిది నుంచి ఇరవై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జోడి ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. నా ఎన్ని ఉన్నాయన్నా? ఏనా పన్నెండు. ఏం చెప్తున్నా నా జత? ఏనా ఇరవై రెండు వేలా? ఓకే. కానీ ఇవి వచ్చేసి మనకి కట్ట మొత్తం మనకి పన్నెండు పొట్టేళ్ళు ఉన్నాయి బ్రదర్. పన్నెండు పొట్టేళ్ళు, ఐదు నెలలు ఆరు నెలల పొట్టేళ్ళు అనేది పన్నెండు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి ఇరవై రెండు వేలు బ్రదర్. జోడి వచ్చి మనకి ఇరవై రెండు వేలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది కొంచెం రేట్లు అనేది ఎక్కువగా చెప్తున్నారు. తర్వాత మార్కెట్ చాలా వరకు అయితే పూర్తిగా లేదు, కొనుగోలు అనేది పెద్దగా లేవు. పిల్లలు మాత్రం మనకి చాలా పొట్టేళ్ళు అనేది వచ్చున్నాయి మార్కెట్లో. ఎక్కడ పొట్టేళ్ళు, ఇప్పుడు టైం మనకి ఎనిమిదిన్నర అవుతుంది, ఎక్కడ పొట్టేళ్ళు అక్కడ ఆగిపోయి ఉన్నాయి. చూద్దాం, ఇంకా చాలా కట్టలు అనేది ఉన్నాయి. బేరాలు అవుతున్నాయి కానీ ఒకటి రెండు మాత్రమే ఇక్కడ కొనుగోలు జరుగుతున్నాయి. కట్టలు మొత్తం కొనేవాళ్ళు లేరు. ఇవి కూడా మనకి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ మధ్యలో ఏజ్ బ్రదర్, ఐదు నెలలు ఆరు నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంది. అన్నా బాగున్నా అన్న? ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనకి five months six months brother, ఐదు నెలలు ఆరు నెలల మధ్యలో వయసు ఉండే పొట్టేలు ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ అనేది మనకి ఇరవై కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది బ్రదర్. ఇరవై కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. జత ప్రైజ్ ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. అవునా? ఓకే, ఇక్కడ ఈ బ్యాచ్ ఎన్ని ఉన్నాయి, రేట్ ఏం చెప్తున్నారు చూద్దాం.
అన్ననే అడుగు నిన్ను.
ఎన్ని ఉన్నాయి అయ్యా? ఎన్ని ఉన్నాయి కట్ట?
పదమూడు పిల్లలనైనా ఇరవై ఏడున్నర వేలు చెప్పినాను.
ఏం చెప్తున్నావు అన్న రేటు? ఇరవై ఏడున్నర వెయ్యి చెప్తున్నాం. ఓకే, ఈ కట్ట అనేది మనకి పదమూడు పొట్టేళ్ళు ఉన్నాయి brother. Six months five months age అనేది ఉన్నాయి. పదమూడు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి ఇరవై ఏడు వేల ఐదు వందలు భారీగా చెప్తున్నారు రేట్లు అయితే మాత్రం. బక్రీద్ స్పెషల్గా పెద్ద పొట్టేళ్ళు అయితే ఇవి కాదు, అది సపరేట్గా బక్రీద్ స్పెషల్గా పెద్ద పొట్టేలు వీడియో సపరేట్ చేస్తా. ఇవి మనకి నాలుగు నెలలు ఐదు నెలలు ఆరు నెలల మధ్యలో వయసు పొట్టేళ్ళు మాత్రం ఈ వీడియో. కానీ ఇవి కూడా మనకి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ పిల్లలు అనేది మనకి రేటు మాత్రం ఎక్కువ రేటు చెప్తున్నారు. మన మార్కెట్లో అయితే ఇవి ఇరవై రెండు వేలు ఇరవై ఒక్క వెయ్యి అనేది చెప్తారు గూడూరు మార్కెట్లో. నాకు తెలిసినంత వరకు పీలేరు మార్కెట్ కంటే గూడూరు మార్కెటే కొద్దిగా రేట్లో తక్కువ రేటుకు వస్తున్నాయి అనిపిస్తుంది నాకు. ఇంకా కొన్ని కట్టలు అనేది ఉన్నాయి, చూద్దాం ఒకసారి. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి three months four months female ఇవి. కొదం పిల్లలు అన్నవి కొదాలా పొట్టెల్లా? అన్నీ కొదం పిల్లలా? ఓకే, ఫిమేల్ కొదాల పేరు. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ అంటే ఫోర్ మంత్స్ ఏజ్ అనేది ఉంటుంది. లైవ్ వెయిట్ అనేది మనకి పదమూడు అంతకంటే ఎక్కువ రాదు, పదమూడు కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ వస్తుంది. ఫీమేల్ ఏం చెప్తున్నారు చూద్దాం. ఏం చెప్తున్నా అన్న? పదకొండున్నర వెయ్యి చెప్తున్నాం. ఓకే, ఇవి వచ్చేసి మనకి ఫిమేల్ కొదం పిల్లలు. ఇవి అది ఇదే పొట్టేలు ఫోర్ మంత్స్ పిల్లలు అయితే మనకి పదమూడు వేలు పద్నాలుగు వేలు అనేది చెప్తారు. కానీ ఫిమేల్ కాబట్టి జోడి వచ్చి మనకి పదకొండు వేల ఐదు వందలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా మాట్లాడుకుంటే మనకి తొమ్మిదిన్నర పదివేలకి ఆ బ్యా ఆ మధ్యలో ఈ బేరం అనేది రావచ్చు. ఫిమేల్ అనేది కొద్దిగా రేట్లు అనేది తక్కువ ఉంటాయి. అదే పొట్టేళ్ళు అనేది అంటే ఖచ్చితంగా వాటి మీద డిఫరెంట్ రేట్ అయితే ఉంటుంది. ఓకే, ఇంకా మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది అక్కడక్కడ కొన్ని కట్టలు ఉన్నాయి, చూద్దాం. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ బ్రదర్, ఇక్కడ వచ్చేసి మనకి నాలుగు నెలల పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక పదమూడు పన్నెండు కిలోల బ్రదర్, పన్నెండు నుంచి పదమూడు కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు చూద్దాం. నువ్వేనా తమ్ముడు హీరో, నువ్వేనా? సిగ్గుపడుతున్నా బాబాయ్. ఎన్ని ఉన్నాయి బాబాయ్?
పదమూడు ఉన్నాయి నాయనా.
పదమూడు ఉన్నాయి. ఏం చెప్తున్నావు బాబాయ్ రేటు?
ఇవి రేటా? ఈ పద్నాలుగు వేలు తక్కువ నాయనా.
పద్నాలుగు వేలతో కొన్నారా? కొన్నారా? ఓకే, ఇది కొన్నారంట బ్యాచ్, పర్లే బాగానే ఉన్నాయి. పిల్లలు అనేది మనకి ఫోర్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. పదమూడు కిలోలు, పన్నెండు నుంచి పదమూడు కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి పద్నాలుగు వేలు మీద ఈ బ్యాచ్ కొన్నారంట బ్రదర్ మన బాబాయ్ వాళ్ళు. పదమూడు పద్నాలుగు వేలు మీద పిల్ల ఏడు వేలు లెక్కన మనకి ఈ బ్యాచ్ అనేది కొన్న వాళ్ళు. కొద్దిగా రేట్ ఎక్కువ పడింది అనుకుంటున్నాను నేను, ఎందుకంటే మనకి ఇదే పిల్ల మార్కెట్లో గూడూరు మార్కెట్లో అయితే మనకి పన్నెండు పన్నెండున్నర వెయ్యి బ్రదర్, పన్నెండు పన్నెండున్నర వెయ్యికి అయితే మనకి గూడూరు మార్కెట్లో వస్తాయి. ఇదే పిల్ల మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో పిల్ల గూడూరు మార్కెట్లో మనకి పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలకు వస్తాయి. కానీ ఇదే కట్ట మన వాళ్ళు పద్నాలుగు అంటే పిల్ల ఏడు వేలు లెక్కన కొన్నారంట. కొద్దిగా రేట్ అనేది ఎక్కువగా పెట్టి కొన్నారు నాకు తెలిసి, ఎందుకంటే కొంతమంది తెలుసుకుంటారు, కొంతమంది తెలియక అనేది కొంటారు. ఓకే, ఇక్కడ ఇంకొక బ్యాచ్ అనే రెండు బ్యాచ్లు ఉన్నాయి. రెండు బ్యాచ్లు అయితే తెలుసుకుందాం. బ్రదర్ అమ్మేడే కొనేడే? అమ్మేటేనా? జస్ట్ వీడియో కోసం. ఓకే, ఇవి వచ్చేసి మనకి five months six months brother, ఐదు నెలలు ఆరు నెలల పొట్టేళ్ళు నెల్లూరు జోడిపి అనేది ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి నాలుగు ఎనిమిది తొమ్మిది పొట్టేళ్ళు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి తొమ్మిది పొట్టేళ్ళు ఉన్నాయి. ఇవి జోడి ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. నా ఏం చెప్తున్నారు నా జోడి? జోడి ఏం చెప్తున్నారు? ఇరవై వేల ఇరవై ఇరవై ఐదు వేలు. ఓకే, ఇవి వచ్చేసి మనకి తొమ్మిది పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ అనేది ఏజ్ పొట్టేళ్ళు, తొమ్మిది పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఇక్కడ జోడి అనేది మనకి ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన. ఈ లైవ్ వెయిట్ విషయానికి వస్తుంటే ఒక పద్దెనిమిది ఇరవై కిలోల మధ్యలో వస్తాయి. పద్దెనిమిది ఇరవై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. నాకు తెలిసినంత వరకు పీలేరు మార్కెట్ కంటే మన గూడూరు గూడూరు మార్కెటే చాలా బెస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ రేట్లకి ఇక్కడ రేట్లు చూస్తే చాలా డిఫరెంట్ ఉంది. ఇక్కడ మ్యాక్సిమం నాకు తెలిసినంత రైతు వారీగా రావడం లేదు. ఇక్కడ మన గూడూరు మార్కెట్లో తీసుకొచ్చి ఇక్కడ అమ్మే వాళ్ళు ఉన్నారు. ప్లస్ వచ్చేసి ఇక్కడ మారుబేరం, ఇక్కడ కొని ఇక్కడ అమ్మే వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. అందువల్ల రేట్లు కొద్దిగా ఎక్కువగా ఉన్నాయి ఈ వారం. రేట్లు ఎక్కువ చెప్తున్నారు, కొనుగోలు అనేది పెద్దగా లేదు, కానీ మా రేట్లు మాత్రం కొద్దిగా భారీగా చెప్తున్నారు. చూడడానికి జనాలు అయితే కొనేవాళ్ళు వచ్చున్నారు, కానీ రేట్లు ఎక్కువ చెప్పడం వల్ల చాలా వరకు కట్టలు అనేది ఆగిపోయి ఉన్నాయి. ఇంకా మనకి చాలా వీడియోలు తీసుకోవాలి సార్, ఎందుకంటే ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ చెప్పాలంటే మార్కెట్ పెద్దగా లేదు, మార్కెట్కు పెద్దగా లేదు, కొనేవాళ్ళు అనేది పెద్దగా వచ్చారు, కానీ ఇక్కడ చెప్పే రేట్లకి కొనాలంటే భయపడుతున్నారు.
ఇన్ఫర్మేషన్ ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటానంటే, మార్కెట్ అంతా తిరిగాను, చాలా వరకు కట్టలు అనేది ఆగిపోయినాయి. రేట్లు అనేది కొద్దిగా ఎక్కువ రేట్లు చెప్తున్నారు, కొనుగోలు పెద్దగా లేవు. కొనేవాళ్ళు జనాలు అయితే వచ్చున్నారు కానీ వీళ్ళు చెప్పే రేట్లకి కొద్దిగా ఆలోచిస్తున్నారు, కొనాలా వద్దా అనేది ఆలోచిస్తున్నారు. నాకు తెలిసినంత వరకు పీలేరు మార్కెట్ లేకంటే మన గూడూరు మార్కెట్ కొద్దిగా రేట్లలో తక్కువ రేట్లకు దొరుకుతున్నాయి అర్థమవుతుంది. ఎందుకంటే ఇక్కడ గూడూరు మార్కెట్లో నుంచి తీసుకొచ్చి అమ్మే వాళ్ళు ఉన్నారు, ఇక్కడే కొని ఇక్కడ అమ్మే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ డైరెక్ట్గా రైతు తీసుకొచ్చి అమ్మే మార్కెట్ అయితే కాదని అర్థమవుతుంది. అట్లా అని చెప్పేసి నేను ఇది ఎప్పుడు అమ్మదాను కాదు, ఒక్కొక్క వారం రేట్లు ఎక్కువ చెప్తారు, ఒక్కొక్క వారం చాలా తక్కువ రేట్లు కూడా దొరుకుతాయి మనకి. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు కానీ, ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ పిల్లలు కానీ ఒక్కొక్క వారం అనేది మార్కెట్ రేట్లు తక్కువ రేటుకే దొరుకుతాయి. ఒక వారం మార్కెట్ పెరుగుతుంది, ఒక వారం తగ్గుతుంది. కాబట్టి మార్కెట్ ఉన్నప్పుడు చూసి కొనుక్కోండి, లేనప్పుడు కూడా జాగ్రత్తగా అవి ఏదైనా పొలాలు ఫిమేల్ ఏదైనా ఉన్నాయా, ఆ గుడ్డి కళ్ళు పిల్లలు ఏదైనా ఉన్నాయా, ఇవన్నీ చెక్ చేసుకొని కొనుక్కోండి. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. కానీ ఇంకా చాలా వీడియోలు ఉన్నాయి. మన బక్రీద్ స్పెషల్ పెద్ద పొట్టేలు తీయాలా, మేకల వీడియో తీయాలా, గొర్రెల వీడియో తీయాలా. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.